పరకాల నియోజకవర్గం ప్రజలకు, యువకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలందరూ మంచి ఆరోగ్యంతో ఉండి సంతోషంతో పిల్ల పాపలతో నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ ఈరోజు పరకాల ప్రాంత ప్రజలను సమస్యతో ప్రతి వారిని చెకప్ చేస్తూ ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పరకాల పిఎస్ఎస్, పరకాల ఏసీపీ, సిఐ, ఎస్ఐలు ఈ తనిఖీలో పాల్గొని ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవలు నిర్వహిస్తున్నారు.
ఆత్మకూరు, అదేవిధంగా శాయంపేట మండలాల్లో కూడా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. మా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ప్రజలను సేఫ్గా ఇంటికాడ చేర్చడం మెయిన్ ఉద్దేశము. అదేవిధంగా ఈరోజు షాపులు, వైన్ షాపులు కూడా రాత్రి 12 గంటల వరకు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. 12 గంటల తర్వాత షాప్ క్లోజ్ అవుతుంది. అదేవిధంగా బార్ షాపులు ఎక్కడున్నా కానీ 1 o'clock వరకు నడుస్తాయి. 1 తర్వాత ఎక్కడ పర్మిషన్ లేదు. అలాంటిది ఏమైనా ఉంటే పక్కా కఠినమైన చర్య తీసుకుంటాం వాటి మీద. అదేవిధంగా ఈరోజు ఎక్కడ కూడా ఎలాంటి ఇన్సిడెంట్స్ కాకూడదు. ఎందుకంటే 2023కి మనం వీడ్కోలు పలుకుతూ 2024కి మనం స్వాగతం పలుకుతున్నాం. కాబట్టి ఈ శుభ సందర్భంగా మనము ఎవరైనా కానీ తాగి బయట ఎట్టి పరిస్థితులు నడవు. ఒకవేళ తాగిన కానీ డ్రైవరు తాగని డ్రైవర్ తోటే వెహికల్ కానీ తన కారు కానీ మోటార్ సైకిల్ కానీ నడపాలని కోరుతున్నాము. దీనికి ఈరోజు పనిష్మెంట్ కూడా గవర్నమెంట్ ప్రకటించింది. సిటీలో హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండలో మాత్రము తాగి పట్టుబడితే 10,000 రూపాయల ఫైను, 6 నెలల జైలు శిక్ష కూడా ఆల్రెడీ గవర్నమెంట్ ప్రకటించింది. అదేవిధంగా కూడా ఇక్కడ రూరల్ ఏరియా కాబట్టి ఇక్కడ మనకు గైడ్ లైన్స్ రాలేదు. గైడ్ లైన్స్ దాని ప్రకారం మేము ఇక్కడ ఫాలో అవుతున్నాము. మేము ప్రజలకు పత్రికా ముఖ్యంగా తెలియజేయంటే తాగండి కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇండ్ల నుండి బయటకు వెళ్ళొద్దని మేము కోరుకుంటున్నాం.
చేస్తారు దాంట్లో దేన్ని మేము
పరకాల పట్టణంలో drunk and drive, special drive పెట్టడం జరిగింది. ఇది ప్రజలను ఇబ్బంది పెట్టడానికి కాదు. ప్రజలు ఎవరైతే యువత కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ తాగి మోటార్ సైకిల్ పోయి యాక్సిడెంట్ అయ్యి కాలు చేతులు ఇరుగొట్టుకోవద్దు, లేకుంటే అపాయం ఏదన్నా వాళ్ళకి నష్టం జరగకూడదనే ఉద్దేశంతో ఈరోజు మేము పరకాల పట్టణంలో ప్లస్ దామెర, ఆత్మకూరు, అదేవిధంగా శాయంపేట మండలాల్లో కూడా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. మా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ప్రజలను సేఫ్గా ఇంటికాడ చేర్చడం మెయిన్ ఉద్దేశము. అదేవిధంగా ఈరోజు షాపులు, వైన్ షాపులు కూడా రాత్రి 12 గంటల వరకు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. 12 గంటల తర్వాత షాప్ క్లోజ్ అవుతుంది. అదేవిధంగా బార్ షాపులు ఎక్కడ ఉన్నా కానీ 1 o'clock వరకు నడుస్తాయి. 1 తర్వాత ఎక్కడ పర్మిషన్ లేదు. అలాంటిది ఏమైనా ఉంటే పక్కా కఠినమైన చర్య తీసుకుంటాం వాటి మీద. అదేవిధంగా ఈరోజు ఎక్కడ కూడా ఎలాంటి ఇన్సిడెంట్స్ కాకూడదు. ఎందుకంటే 2023కి మనం వీడ్కోలు పలుకుతూ 2024కి మనం స్వాగతం పలుకుతున్నాం. కాబట్టి ఈ శుభ సందర్భంగా మనము ఎవరైనా కానీ తాగి బయట ఎట్టి పరిస్థితులు నడవు. ఒకవేళ తాగిన కానీ డ్రైవరు తాగని డ్రైవర్ తోటే వెహికల్ కానీ తన కారు కానీ మోటార్ సైకిల్ కానీ నడపాలని కోరుతున్నాము. దీనికి ఈరోజు పనిష్మెంట్ కూడా గవర్నమెంట్ ప్రకటించింది. సిటీలో హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండలో మాత్రము తాగి పట్టుబడితే 10,000 రూపాయల ఫైను, 6 నెలల జైలు శిక్ష కూడా ఆల్రెడీ గవర్నమెంట్ ప్రకటించింది. అదేవిధంగా కూడా ఇక్కడ రూరల్ ఏరియా కాబట్టి ఇక్కడ మనకు గైడ్ లైన్స్ రాలేదు. గైడ్ లైన్స్ దాని ప్రకారం మేము ఇక్కడ ఫాలో అవుతున్నాము. మేము ప్రజలకు పత్రికా ముఖ్యంగా తెలియజేయంటే తాగండి కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇండ్ల నుండి బయటకు వెళ్ళొద్దని మేము కోరుకుంటున్నాం.
చేస్తున్న దాంట్లో దేన్ని మిస్ చేయదు.